పరమ పూజ్యులైన భరద్వాజ master గారిని జ్ఞాపకం చేసుకునే ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. క్యాలెండర్ ఇయర్లో ఇది చిట్ట చివరి ఆదివారం. master గారు ప్రతి దగ్గర చాలా స్పష్టత, ఏ విషయమైనా సరే ఆయన చాలా స్పష్టంగా ఉంటారు. రెండవది, ఆయన ఏమి చేస్తారో, ఏం చెబుతారో, ఏం ఆలోచిస్తారో అవి మూడు ఒకటిగానే ఉంటాయి. ఏ విషయం గురించి అయినా సరే ఆయన దగ్గర ఒక నిశ్చయం ఉంటుంది, అది ఏ విషయమైనా. కాబట్టి భరద్వాజ master గారు ఎవరికి తెలిసినా ఆయన తెలియటం అంటే మొట్టమొదట ఏ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలప్పుడు ఉన్న భరద్వాజ గారు ఎప్పటికప్పుడు క్రమ పరిణతి చెందుతూ ఉండేవారు. అది సాధనలో కావచ్చు, లేక సాఫల్యంలో కావచ్చు, లేదు ప్రయత్నంలో కావచ్చు, లేదా అవగాహనలో కావచ్చు, ఎక్కడైనా సరే. ఎవరైనా master గారిని ఆయన ముప్పయో సంవత్సరంలోనో ఇరవై ఐదో సంవత్సరంలో చూశారనుకోండి, తర్వాత కొంత కొంతకాలం తర్వాత కనుక మళ్ళీ ఒకసారి ఆయన స్పష్టంగా గమనించి చూస్తే ఆయన అవగాహనలో, ఆయన అభిరుచులలో అన్నింటిలోనూ ఒక స్పష్టమైన అభ్యున్నతి, అభివృద్ధి కనిపించేది. అవగాహనలో కానీ దేంట్లో అయినా.
అది ఒక ఆశ్చర్యజనకమైన విషయమైనా కూడా అది నిజం. ఒకటి ఏమిటంటే, master లాంటి మనుషులు, master లాంటి విజ్ఞులు, master లాంటి తపోమూర్తులు, master లాంటి మానవజాతి ప్రేమికులు మానవజాతికి ఎంతో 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 అవసరం. ఎలా అంటే, ఇప్పుడు ఆయన ఏమంటారు, ఎవరైనా వచ్చి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు సార్ అంటే ఆయన ఏం కాదనరు. కానీ ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు స్పష్టంగా చెప్తారు, మనకి కొత్త సంవత్సరం వచ్చేది ఉగాది రోజు వసంతోదయంతో పాటు వస్తుంది, మనం ఎప్పటికైనా దానివైపు సాగాలి అనేది స్పష్టంగా ఆయన అభిప్రాయం. అటని ఎవరైనా వచ్చి శుభాకాంక్షలు చెబితే దాన్ని కాదనరు. ఎందుకని ఎవరైనా అడిగారనుకోండి, మీరు అలా అన్నారు కదా సార్, ఇప్పుడు అతను చెబితే మీరు ఎందుకు అంగీకరించారు అని అంటే, ఎన్నో సంవత్సరాలుగా అలవాటు పడిపోయిన సమాజంలో అది ఒక భాగం అని చెప్పి దాన్ని ఓర్పుగా కూడా దానికి ఆయన స్పందించేవారు. అదే కాదు, ఇంకొకటి ఏమిటంటే ఆయన ఏ పని చేసినా మహాక్షుణ్ణంగా చేస్తారనమాట. ఏ పని అయినా సరే జీవితంలో ఏ ఏ అంశం అన్నా తీసుకోండి, దాన్ని సునాయాసంగా వదిలేరు. దాని పూర్వాపరాలన్నింటినీ కూలంకషంగా చర్చించి అవగాహన చేసుకుని అది అభ్యాసం చేసి అది మనకి ఎంత మేరకు ఎలా ఉపయోగపడుతుందో తెలిసిన మహానుభావుడు ఆయన. కనుక master గురించి ఎప్పుడూ ప్రపంచం తెలుసుకుంటూ ఉండటం వల్ల ఎంతో ఉపయోగపడుతుంది. ఒక్క మాట ఏమిటంటే, ఇప్పటికీ master గురించి ప్రపంచానికి తెలిసింది తక్కువే అనాలి, తెలియవలసింది ఎక్కువే అనాలి. అదెలా అది? ఆయన ఎన్నో బుక్స్ రాశారు, ఎంతోమంది మహనీయమూర్తుల గురించి వీలైనంత వరకు నా కలము గళము ఆడినంత వరకు నేను ఈ పని చేస్తానంటూ అలాగే ఉన్నారు. మరి అవును, ఆయన చేసిన పనిని అంతటినీ ఒక జాగ్రత్తగా అవగాహన చేసుకోవాలంటే కనీసం రెండు వందల సంవత్సరాలు కావాలి మనలాంటి వాళ్ళకు. అంత శ్రద్ధగా అంత స్ఫూర్తిమంతంగా చేసేవారు ఆయన. మనం ఒక పనిని ఎంతో కాలంలో కానీ చేయలేంది ఆయన తక్కువ సమయంలో ఎక్కువ ఎఫెక్టివ్గా చేయగలిగేవారు. విశేషమైన విషయం ఏంటంటే ఆయన ప్రేమ. ఆయన ఏ పరిస్థితుల్లో అయినా అవతలి వాడు ఎలా రియాక్ట్ అయినా ఆయన మాత్రం తనదైన శైలిలోనే రియాక్ట్ అవుతారు. మరి ఆయన ఆవేశకావేశాలు ఉంటాయి, అవి అత్యుత్తమమైన రీతిలో సరి అయిన రీతిలో మాత్రమే ఉంటాయి. master గారి యొక్క ప్రతి చర్య అత్యుత్తమమైనదై ఉంటుంది. మనం కానీ అవగాహన చేసుకుంటే దానికి అది తగినదై ఉంటుంది.
అది చాలా అరుదైన విషయం. మనిషి ఆవేశకావేశాల్లో నియంత్రణ కోల్పోతారు, కానీ master గారు మాత్రం నియంత్రణ కోల్పోరు. ఆయన ఏం చేస్తారంటే ప్రతి దగ్గర సహేతుకంగా హేతుబద్ధంగా ఉంటుంది ఆయన ప్రతిచర్య కూడాను. అది master గారి ఇది. ఒక అధ్యాపకుడుగా ఆయన కాలేజీలో పనిచేసినా కూడా ఆయన ఈ సమాజంలో ఒక మానవుడుగా తనదైనటువంటి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అంటే ఎక్కడా దేన్ని విడిచేసి తనకేం సంబంధం లేదన్నట్టు ఉండరు ఆయన. ఒక్క మాటలో చూస్తే ఈ సృష్టిలో ఇంతవరకు పుట్టిన వాళ్ళు, ఇప్పుడు పుట్టి ఉన్నవాళ్ళు, రాబోయే వాళ్ళ కోసం కూడా ధ్యానం చేయటం, స్మరణ చేయటం, వాళ్ళ మేలు కోరడం ఆయనకే తెలిసిన విద్య. అది కాకుండా ఆయన గారు ఇప్పుడు భూమి మీద అనేక అంశాలు ఉంటాయి మనకి, వాటన్నిటి పట్ల చాలా స్పష్టత ఉండేది. ఉదాహరణకి ఆయన ఒక సినిమా గురించి మాట్లాడారనుకోండి, చాలామంది ఏమనుకుంటారంటే master పరిచయం ఉన్నవారు master గారికి ఈ సినిమాలు అవంటే వాటి పట్ల అంత సదభిప్రాయం లేదు ఇలా అనుకుంటారు. లేదు లేదు, ఉత్తమమైన సినిమా పట్ల, ఉత్తమాభిరుచుల పట్ల ఆయనకు అవగాహన, ఇష్టం ఉంది. ఆయన కూడా ఒకప్పుడు సినిమాలు చూశారు. కానీ ప్రపంచంలో నీచంగా హీనంగా వచ్చి ఒక మనిషిని పశువుగా హీనంగా మార్చేటువంటి సంస్కారానికి కారణమయ్యే వాటి విషయంలో ఆయన వ్యతిరేకంతే. ఆయన ఏమనేవారు, సినిమా అంటే ఒక సమాహార కళ, అది మనిషిని ఎంతగానో ప్రభావితం చేయగలడు. అటువంటి దానిని వీలైనంత ఉత్తమంగా గన తీర్చిదిద్ది చూడగలిగితే అది తప్పకుండా మానవజాతికి ఉపయోగకరమైంది. కానీ అట్లాంటివి ఇప్పుడు లేవు అనేవారు. ఆయన చాలా డీటెయిల్డ్గా వివరంగా చెప్పేవారు. రెండు, ఒక మంచి సినిమా ఉంది, రెండు మంచి సినిమాలు ఉన్నాయి. వంద సినిమాలు చూసి ఆ రెండింటి కోసం చూసే కంటే ఆ రెండింటిని విడవడం మేలనేటువంటి పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు అని సినిమా సంస్కృతి గురించి చాలామంది ఏమనుకుంటారో ఆయనకి ఆ విషయంలో ఇష్టం లేదని ఇలా అనుకు లేదు, ఆయన సాహిత్యం చదువుకునేవారు. ఒకసారి నేను master గారిని అడిగాను, సార్ మీరు ఇంగ్లీష్ లిటరేచరే ఎందుకు చదివారు అని. అంటే ఆయన అన్నారు, నాకు దాని మీద బాగా ఆసక్తి అభిరుచి ఉంది, అందుకని తెలుసుకోవాలనే తపనతో ఆ పని చేశాను. ఆ తర్వాత ఆ తెలుసుకోవటంలో నాకు నేను ఎంతో సంతోషపడ్డాను. సహజంగా ఇంట్లో ఆయన భగవద్గీత చదువుకున్నారు, తెలుగు ఎలాగూ వచ్చు. ఆ తర్వాత ఇంగ్లీష్ సాహిత్యంలో శ్రద్ధగా అధ్యయనం చేసి నేర్చుకోదగిన అనేక అంశాలను ఆయన క్షుణ్ణంగా నేర్చుకున్నారు.
అందువల్ల ఎప్పుడైనా అసలు master గారు ఇంగ్లీష్ మాట్లాడుతుంటే వినాలి, గంగా ధారా ప్రవాహంలాగా ఉంటుంది. మనందరికీ అర్థమయ్యే పదాలతో ఇండియన్ ఇంగ్లీష్ని పరమాద్భుతంగా గొప్ప ధారా శైలితో చెప్పగలరు ఆయన. అంతేకాదు, ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ విధంగా తనను వ్యక్తం చేయాలనుకుంటే అటు చెప్పగలరు. ఒకటేమిటంటే master గారిని ఆ వెనక విమర్శించే వాళ్ళు కూడా ఆయనను ఒక master గా, ఒక టీచర్గా, ఒక ఇంగ్లీష్ ఉపన్యాసకుడుగా గౌరవించేవారు. ఎందుకంటే ఆయన ఏదైనా ఒక పని చేస్తే ఆ పని ఎంతగా ఉంటుందంటే, సెలవుల చివరి రోజున ఒక పాఠంలో ఒక చోట ఆగారనుకోండి, సాధారణంగా చాలామంది ఏం చేస్తారు, తర్వాత స్కూల్ తెరిచిన తర్వాత, కాలేజీ తెరిచిన తర్వాత అది ఎక్కడ ఆపారో వెతుక్కుంటారు. లేదు, master గారు ఎప్పుడు ఆ పని చేయరు. రావడం మనమే ఆలస్యం, ఆయన కరెక్ట్గా ఎక్కడ ఆపారో అక్కడి నుంచి ప్రారంభిస్తారు. ఎక్కడ ఆపారో అక్కడి నుంచి ప్రారంభిస్తారు. అది ఎంత ఎలా సూక్ష్మతరంగా చెప్పవచ్చో చెబుతారు. అందుకని master గారి యొక్క వివరించేటువంటి టీచింగ్ విధానము చాలా గొప్ప ప్రావీణ్యతతో కూడుకుని ఉండేది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే యూనివర్సల్ టాలరెన్స్ అని ఒక మాట చెబుతాం మనం. వివేకానంద స్వామి తన ఉపన్యాసంలో మొదటి ఉపన్యాసంలోనే చెప్పినట్టుంది అది. అటువంటి టాలరెన్స్ master గారు చూడగలిగేవాళ్ళం. ఆయన దేనినైనా ఓర్చుకుంటాడు. ఆ ఓర్చుకున్న దానిని ఎంతో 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 శ్రద్ధగా ఎప్పుడో కానీ మనకు బయటపడదు ఆయన ఓర్చుకుంటున్నాడని. అట్లా విషయం తెలిసినప్పుడు ఆయన ప్రేమ పట్ల మనకెంతో గౌరవం కలుగుతుంది, చాలా గౌరవం కలుగుతుంది. ఆయనకు ఆహారం విషయంలో కావలసినంత అవకాశం అంటే మొదట్లో చాలా రోజులు బయట ఆహారం తినటం వీటి వల్ల కొంత ఇబ్బంది ఉండేది. కొన్నిసార్లు అయితే ఆయన బాగా శారీరకంగా ఇబ్బంది పడేటప్పుడు ఎవరన్నా ఒకడు ఎంతో దూరం నుంచి వచ్చాడు అనుకోండి, అతడిని బాధ పెట్టకుండా అతడి కోసం ఎన్నిసార్లు ఆయనకు అవస్థ ఇబ్బంది వచ్చినా మరేమైనా సరే అతని పట్ల మహాశ్రద్ధతో రేయింబౌళ్ళు అతనికి మేలు చేసేవారు. మనం గమనిస్తే అయ్యో అనిపించేంతగా ఉండేది. ఆ మనిషి అంత దూరం నుంచి వచ్చాడు కదా, అతని పట్ల మనం తగిన రీతిలో ప్రవర్తించాలి అనేది ఆయన దృష్టి. ఆయన దృష్టిలో వచ్చినవాడు సాయిబాబాయే, తన గురువే. అతను ఏమైనా కావచ్చుగాక ఆయనను వ్యతిరేకించి వాద వివాదాలు చేయడానికి వచ్చిన వాళ్ళతో కూడా ఆయన అలాగే వ్యవహరించేవారు.
అందుకని master అంటే ఒక పరిపూర్ణ మానవుడు, master గారు అంటే ఒక అద్భుతమైన ప్రేమ స్వరూపం. master గారు అంటే తాను ఏమి చేశారో, నేర్చుకున్నారో, తెలుసుకున్నారో అది మనకు నేర్పిన మహోన్నత మహోదారుడు. అంతేకాదు, master అంటే తెలియటం, తెలుసుకోవటం, తెలుసుకున్నది పంచుకోవటం, దాని యొక్క సాఫల్యంలో మహదానందంగా ఉండటం, విస్పష్టత అన్నమాట. ప్రతి దగ్గర నువ్వేమైనా తీసుకో, వెంటనే ఆయన దగ్గర జవాబు ఉంటుంది. ఆయన ఏదో పని చేసుకుంటున్నారు. ఒకరోజు అడిగాను ఆయన, సార్ మహాత్ములంటే ఎవరు? ప్రాణి పరిస్థితి పదార్థానికి కట్టుబడినవాడు. ఒకే ఒక మాట అంతే. ఇంక మీరు ఎన్ని శాస్త్రాలు చదవండి, అదే నిర్వచనం, అట్లా ఉంటుందన్నమాట. ఆ విధంగా master గారు ప్రతి అంశంలో సూక్ష్మతరమైన భావం, అద్భుతమైన విషయం. ఆయన సాయిబాబా వారి గురించి కూడా అటువంటి విశ్లేషణతో చెప్పటం వల్లనే ఈరోజు తెలుగులో master గారి రాసినటువంటి చరిత్ర విశ్వవిఖ్యాతం అవుతూ ఉంది. ఎందుకని? అది master గారు తన కోసం రాసుకున్నారు, లోకాన్ని ఉద్ధరించాలని కాదు. ముందు లోకోద్ధరణ కంటే ముందు ఆత్మోద్ధరణ కోసం రాసుకున్నారు. తన కోసం, తన ప్రేమ, తన గురువు పట్ల ఉండే ప్రేమతో రాసుకున్నారు. అట్లా ఇంతకుముందు ఎవరన్నా చేశారా? హిందీలో రామాయణం రాసిన వారు గోస్వామి తులసీదాస్ అదేవిధంగా అనుకున్నారు. master గారు కూడా తన కోసం రాసుకున్న సాయి చరిత్రను Baba సమాధి మీద విడిచి వదుద్దాం అనుకున్నప్పుడు శివనేశ్వర స్వామి అడ్డం వచ్చి అది ప్రింట్ అయి మనందరికీ లభించేలాగా సలహా ఇచ్చి మనకు మహోపకారం చేశారు. అంత అతి సాధారణంగా ఉండే స్వభావం master గారు. master గారు రాసిన ప్రతి చిన్న, అది వాక్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది నిజమైనటువంటి ఆయన అనుభూతితో నిండి ఉంటుంది, అవగాహనతో నిండి ఉంటుంది, మన శ్రేయస్సుతో నిండి ఉంటుంది. కనుక master అంటే మనందరి పట్ల ప్రేమ, ఆ ప్రేమకు అంతే లేదు. అంతులేని ప్రేమస్ఫూర్తి కలిగిన ఆ master గారికి శత సహస్ర కోటి వందనాలు అర్పిస్తూ మీలో వారినే చూసుకుంటూ నమస్కారం. ప్రస్తుతానికి సెలవు. సత్సంగం ఎప్పటికీ కొనసాగుతుంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.